యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములు నలభై రోజులు ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో ధ్యానములలో పాల్గొని పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువు దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు నూరంతలు అందుకొన్న అందుకొననయ్యున్న శిలువ ధ్యాన దీక్షలో విజయులందరకు త్రియేక దేవుని నామమున వందన మరణాతలు తెలుపుతూ క్రీస్తు నేడు లేచెను. హల్లెలూయ. ఈస్టర్ పండుగ శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవైవ తేదీ ఈస్టర్ పండుగకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని పునరుత్థాన వాక్య వాగ్దానము. మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఆరో వచనము. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున శిలువ దీక్షాపరులందరకు శుభములు. శిలువ ధ్యానములలో ఈ నలభై రోజులు శిలువ దీక్ష కలిగి ఆయన శ్రమలలో మన శ్రమలు, ఆయన కష్టములలో మన కష్టములను కొట్టివేసుకోవాలని ఎంతో నిష్ఠతో ఎంతో భక్తి శ్రద్ధలతో మనం భరించలేనంత శ్రమలను, మోయలేనంత బాధ్యతలను, భారములను ఆయనపై వేసి మన భారములను దింపుకొనడానికి ఈ నలభై రోజులు దేవుని సన్నిధిలో ధ్యానములలో పాల్గొన్న శిలువ దీక్షాపరులారా, మనందరికీ ధ్యానములలో విజయం ఇచ్చిన మృత్యుంజయుడు పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున ఎల్లరికూ దీవెనలు సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు వర్షింపచేయునుగాక. ఆమెన్. శిలువ దీక్ష విజయపరులారా, మనందరికీ ఎంతో సంతోషం కలిగించే శుభవర్తమానము. ఆయన లేచి ఉన్నాడు. ఈ నలభై రోజులు సజీవులుగా మనకు మృతమైనది దరిచేరకుండా మరణమును మింగివేసి ఆ విజయంతో మనకు కాపుదల ఇచ్చి ఎన్ని ఆటంకములు అడ్డులు వచ్చినా అవలీలగా దాటింపచేసి తన శ్రమలతో మన శ్రమలను కొట్టివేసి అద్భుత ఆశీర్వాదకరమైన విజయం ఇచ్చిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు. గతకాలం కంటే అత్యధికముగా తన కృపలలో కాపాడబడుచు రానున్న వరములను ధన్యతలను పొందుకొనడానికి ఆయన సన్నిధిలో గడిపిన మనకు నిరంతరము దీవెనల వర్షము కుమ్మరించి మెండైన ఆశీర్వాదములు దయచేయనై ఉన్నాడు. ఆదివారము తెల్లవారుజామున ఆయన లేచి ఉన్నాడని తెలియని స్త్రీలు ఆయన దేహమునకు సుగంధ ద్రవ్యాలు పూయడానికి తీసుకుని వచ్చి ఉన్నారు. సమాధి వద్దకు వచ్చినప్పుడు సమాధి రాయి పొర్లించి ఉండుట చూచి అది తమ కోసం ముందుగా ఎవరో ఆ పెద్ద రాయిని దొర్లించారని సంతోషించిరి.
అంతకన్నా సంతోషమైన వార్త వారికి తెలియబడినది. అదేమనగా, సమాధిలో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు దేవదూతలు యేసు ఉంచిన ప్రదేశంలో తలవైపున ఒకరు, కాళ్ల వైపున ఒకరు కూర్చుని ఉండుట చూచిన స్త్రీలు కలవరపడిరి. ఆ దేవదూతలు, కలవరపడకుడి, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు అని వారికి చెప్పిరి. కనుక లేఖనములు నెరవేరునట్లు ఆయన లేచి ఉన్నాడని చెప్పిరి. ఆయన మూడవ దినమున లేచుదునని పరిశుద్ధ దేవాలయములో శిష్యులు ప్రజలందరి ఎదుట చెప్పెను. కానీ వారు గ్రహించలేకపోయారు. ఆయన నలభై సంవత్సరాలు కట్టబడిన దేవాలయమును పడగొట్టండి, అది కడతానని అన్నారేమో అనుకునిరి. అయితే క్రీస్తు అనే దేవాలయమును పడగొట్టండి, మూడు దినములలో కట్టుదునని మాట్లాడుతున్నాడని ఆ మర్మమును గ్రహించలేకపోయిరి. ఆయన మనకు కూడా ఇదే వాగ్దానమును ఇచ్చాడు కదా, మీ దేహమే దేవాలయము అని. కావున విశ్వాసము కలిగి ఆయన మన కోసం లేచి ఉన్నాడని, మన కోసమే సిలువపై శ్రమలు పొందెనని, ఆయన మన కోసమే సమాధిలో ఉంచబడినని, ఆయన మన కోసమే లేచి పునరుద్ధానుడయ్యాడని, ఈ విధముగా తన పరిశుద్ధాత్మ శక్తితో మనలను నింపుచున్నాడని తలంచుకుని ముందుకు నడవగల శక్తిని దేవాది దేవుడు మనెల్లరకు దయచేయువాడై ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మనము ఇప్పుడు క్రీస్తు పునరుద్ధాన పండుగను జరుపుకుంటున్నాము. ఆయన సిలువ వేయబడటం, మరణం, సమాధి, పునరుద్ధానం క్రైస్తవ విశ్వాసానికి కీలకమైనవి. యేసు మానవాళి పాపములకు పరిహారం చెల్లించటానికి మాత్రమే కాకుండా అనేక మంది సహోదరులలో మొదటివాడుగా ఉండడానికి కూడా మరణించాడు. తద్వారా ఆయన మనలోనూ విశ్వాసుల ద్వారాను జీవిస్తూ దేవుని రాజ్య సువార్తను ఇక్కడికి తీసుకువచ్చే పనిని పరిశుద్ధాత్మ ద్వారా కొనసాగించి ఉన్నాడు కొనసాగించుచున్నాడు. యూదుల అధికారి అయిన నికోదేము అను పరిసయ్యుడొకడుండెను. ఆ మనుషుడు రాత్రివేళ యేసు సజీవునిగా ఉండగా ఆయన వద్దకు వచ్చి ఆయనతో, రబ్బీ, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మాకు తెలియను. దేవుడు అతనితో కూడా లేకుంటే నీవు చేయుచున్న ఈ సూచక క్రియలను ఎవడునూ చేయలేడని చెప్పెను. అప్పుడు యేసు అతనితో, నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, ఒకడు తిరిగి జన్మించకపోతే దేవుని రాజ్యమును చూడలేడు అని చెప్పెను. నికోదేము దేవునితో, ఒక మనుష్యుడు వృద్ధుడైనప్పుడు ఆ మనుషుడు ఎలాగ పుట్టగలడు?
తన తల్లి గర్భంలోనికి రెండవసారి ప్రవేశించి జన్మించగలడా? యేసు అతనితో, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు. శరీరమూలముగా పుట్టినది శరీరము, ఆత్మ మూలముగా పుట్టినది ఆత్మ అని పునరుద్ధానపు మర్మం బోధించెను. ఈ విధంగా శిలువ శ్రమలు ధ్యానములలో విజయం పొందిన మనమును క్రీస్తు పునరుద్ధానముతో పాలుభాగస్తులుగా ఆయన పునరుద్ధానములో కొనసాగుచు క్రీస్తు పొందిన విజయము ఎల్లవారిపై ముఖ్యంగా మనపై కుమ్మరించి అన్నింటా ధ్వజం ఎత్తి జయోత్సాహం చేయగల శక్తిని, భాగ్యములను, దైవస్థితిని త్రియేక దేవుడు సంరక్షించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ప్రార్థన. పునరుద్ధానుడైన క్రీస్తునాథ, నీకు కోటాను కోట్లు స్తుతులు చెల్లించుచున్నాము. భస్మ బుధవారం మొదలు మౌన దినం వరకు నలభై రోజులు నీ సన్నిధికి రానిచ్చి ఈస్టర్ పండుగ దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించుచున్న నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. శిలువ మరణంపై విజయం పొంది ఆ విజయంలో మమ్మల్ని భాగస్వాములు చేసి నీ శరీర రక్తములలో పాలు పొందులు ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాము. తండ్రి, ఈ నలభై రోజులు దీక్షలో పాల్గొన్న వారి దినములలో హెచ్చుతగ్గులు ఉండవచ్చునేమో కానీ నీవిచ్చే దీవెనల వర్షంలో వ్యత్యాసము చేయువాడువు కాదు. గనుక మా అందరిపై నూరంతలు ఆశీర్వాదములు కుమ్మరించి ఏ ఏ అంశముల కొరకై నీ సిలువను ఆశ్రయించి ఉన్నామో వారందరి అంశములు నీవు అంగీకరించి లక్ష్యపెట్టి నెరవేర్పులోనికి తీసుకురానై ఉన్నావు. కనుక మీకు స్తోత్రం. మీ బిడ్డలైన మమ్మలను బలపరిచి ఆనందముతో అభిషేకించి నీ బిడ్డలుగా ఇక మేము బాహ్య ప్రపంచంలోనికి నీవిచ్చిన ధన్యతలతో వెళ్ళుచూ ఉండగా నిన్ను నీ ఆశీర్వాదమును మరచువారముగా కాక విడిచివారముగా కాక ఆ వరముల నుండి తప్పించే సైతాను వలలో చిక్కుపడకుండా దావీదు మహారాజు వలె దినమునకు ముమ్మారు ప్రార్థన ఏడుసార్లు స్తుతించేవారముగాను, దానియేలు ప్రవక్త వలె మోకాళ్ళు వేసి దినమునకు మూడుసార్లు ప్రార్థన చేసేవారుగా మేము ఎక్కడ ఉంటే అక్కడ నీ యొక్క సన్నిధిగా భావించి నడవగల భాగ్యస్థితిని దయచేసి మరలా వచ్చే నలభై రోజులు శిలువ ధ్యానముల వరకు కాపుదల ఇచ్చి అన్నింటా ఖాయమని శోధనలు గండములు తప్పించి విజయం ఇచ్చే పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.
మరణాన్ని గెలిచి లేచిన క్రీస్తును గూర్చి హర్షించాలి. విజయ గీతాలతో సాతానుని ఎదిరించాలి.
రెండు విశ్వాసులారా, రెండు విజయము సూచించు చుండెడు సంతోషంబును కల్గి మెండుగ నెత్తుడి రాగముల్ నిండౌ హర్షము మనకు నియమించె దేవుడు.
విజయం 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 విజయం.
నేటి దివసమన్నీ ఆత్మలకును నీటగు వసంత ఋతువగును. వాటముగా చెరసాలను గెలిచి వరుసగా మొన్నాళ్ నిద్రించి సూటిగా లేచెన్ యేసు సూర్యుని వలెన్.
విజయం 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 విజయం.